కాశీఖండం ఆరవ అధ్యాయం. అగస్త్యముని మానవునిలో గల తీర్థములు వాటి గొప్పతనం. తీర్థయాత్రలకు వెళ్ళువారు ఒక పర్వదినమును మొదలుపెట్టి గణపతిని పూజిస్తూ, పితరులకు తర్పణాలు ఇస్తూ, ఉపవాసాలు చేస్తూ, సాధు సత్సంగ సేవ చేస్తూ సంపూర్ణ యాత్ర చేయవలెనని అని చెప్పాను. జీవుడు తన జీవితంలో ఒక్కసారైనను సప్త మోక్షపురముల యాత్ర చేయవలెను. అనగా కాశీ, కంచి, అయోధ్య, ద్వారకా, మధుర, ఉజ్జయిని, హరిద్వార్. శ్రీశైల శిఖర దర్శనము మోక్షప్రదమే, కానీ దానికంటే కేదారము ఇంకా గొప్పదని, దానికంటే ప్రయాగ త్రివేణి ఇంకా గొప్పదని, దానికంటే అవిముక్త క్షేత్రము మన కాశీ ఇంకా గొప్పదని చెప్పాను. భూమి మీద ఉన్న తీర్థముల యందు, క్షేత్రముల యందు మరియు సమస్త తీర్థముల పుణ్య ఫలముతో పొందిన వారికి మాత్రమే కాశీవాసము పొందగలరు. భూమి మీద ఉన్న తీర్థాల యందు, క్షేత్రాల యందు, మానస తీర్థాల యందు పుణ్య ఫలితమును పొందిన వారికి మాత్రమే కాశీవాస ఫలితము లభించును. జై కాశీ.